భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎవరి భారత మాత? మనం అందరము భారత మాతకి జై జైలు కొట్టాం, భరత మాతకి జై జైలు కొట్టాం. ఎవరి భారత మాత అని ఒక్కసారి ఆలోచిస్తే రకరకాల సమాధానాలు వస్తుంటాయి. కొంతమంది భారతదేశంలో ప్రవహించే నదులు అంటారు, కొంతమంది భారతదేశంలో ఉన్న హిమాలయాలు అంటారు, కొంతమంది మన పచ్చిక మైదానాలు అంటారు, సముద్రాలు అంటారు, రకరకాల సమాధానాలు వస్తుంటాయి. కానీ నా దృష్టిలో భారతమాత అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరమైన మనం అందరం కూడా భరతమాత యొక్క ప్రతినిధులము అని నేను ఎప్పుడూ చెబుతుంటాను వారందరికీ. అందుకనే భారత్ మాతకు జై జయకారాలు రావాలి అంటే మనం అందరం కూడా జై జయకారాలు కొట్టించే స్థాయికి మనం ఎదగాలి అని నిర్ణయించుకున్న రోజున మనకొచ్చే జై జయకారాలు భరతమాత దగ్గరికి వెడతాయి. కాబట్టి ఆ స్థాయికి మనం అంతా ఎదగాలన్న ఒక సంకల్పంతో ఈరోజు జనసేవా సమితి వారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. యువతరం రాజకీయాల్లోకి రావాలి, ఆ తర్వాత యువతరం దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అన్న సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ జనసేవా సమితి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది సరి అయిన టాపిక్, ఇప్పుడే ఆలోచించాల్సిన తరుణం. ఇటువంటి కార్యక్రమానికి పెద్దలు సత్యకుమార్ గారు, సత్యమూర్తి గారు, శరత్చంద్ర గారు, మా మిత్రులు ఆనందయ్య గారు, చిన్నారి బర్లక్క, తర్వాత మిగతా పెద్దలందరూ కూడా రావడం చాలా గొప్ప విశేషం. కాబట్టి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఇద్దరు గొప్ప వ్యక్తుల ఫోటోలు ఫ్లెక్సీ మీద వేశాము. ఒకరు స్వామి వివేకానంద, మరి ఒకరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బలమే జీవితం, బలహీనమే మరణం అన్నారు స్వామి వివేకానంద. కాబట్టి ఇప్పుడు బర్రెలక్క చెప్పినట్టు మనం బ్రహ్మాండంగా ఆలోచించగలిగితే, మనలో ఉన్న బలాన్ని మనం గుర్తించగలిగితే బ్రహ్మాండమైన విజయాలు మనం సాధించవచ్చు. అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారు? చదువుకోండి, సంఘటితం అవ్వండి, సంఘర్షణ చేయండి అన్నవారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వీరిద్దరి ఆదర్శాలు తీసుకొని కనుక యువతరం ముందుకు వెళ్ళగలిగితే బ్రహ్మాండమైన విజయాలు మనం సాధించగలం. ఇంతకుముందు ఆ అమ్మాయి తరుణి అనుకుంటా మాట్లాడుతూ రాజకీయాలంటే ఇంట్లోనే ఒప్పుకోరు అంటున్నారు. రాజకీయాలంటే మాకు సంబంధం లేదని చాలా మంది అంటారు. నేను స్కూల్స్కి కాలేజీస్కి అడిగినప్పుడు మీరు ఏమవుతారు అంటే ఒకరు ఇంజనీర్ అంటారు, ఒకరు డాక్టర్ అంటారు, ఒకరు చార్టెడ్ అకౌంట్ అంటారు. కానీ ఒక రాజకీయ నాయకుడు అవుతానని ఎవరు అనడం లేదు. అంటే రాజకీయాలంటే ఇంత అవర్షన్ వచ్చింది మనకు. రాజకీయాలంటే మాకు సంబంధం లేదని చాలా మంది అనుకుంటున్నారు. కానీ ఏదైతే సంబంధం లేదు అని మనం అనుకుంటామో ఆ సంబంధం లేని విషయమే మన జీవితాన్ని ఏ విధంగా బలి చేస్తుందని ఒక చిన్న కథ చెప్పి నేను ముగిస్తాను. ఒక ఊర్లో ఒక రైతు ఉన్నాడు. ఆ రైతుకి ఇంకా పెళ్ళి అవ్వాల.
ఆ రైతు ఇంట్లో ఒక కోడిని మేకను పెంచుకుంటున్నాడు. ఆ ఇంట్లో ఒక ఎలక కూడా ఉండేది. ఈ ఎలక, కోడి, మేక ఈ ముగ్గురు మిత్రులు. రైతుకు పెళ్ళైంది, భార్య వచ్చింది, ఎలక తిరుగుతుంది. ఆవిడ అనేది, ఈ ఎలక చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, నాకు ఎలకను పట్టాలి అని. ఆ మాటలు ఎలక విన్నది. విని కోడి దగ్గరికి వెళ్ళి చెప్పింది, ఇలా రైతు రైతు భార్య రాత్రి మాట్లాడుకున్నారు, నా గురించి రికమెండేషన్ చేస్తావా అంటుంది. అప్పుడు కోడి ఏమంటుందంటే, ఇది నీ ప్రాణం, నాకు సంబంధం లేదు అంటున్నా. మనం అంటున్నాం కదా రాజకీయాలు మాకు సంబంధం లేదని. ఆ తర్వాత మేక దగ్గరికి కూడా వెళితే మేక కూడా ఇలాగే చెప్పింది. ఆ తర్వాత ఆ ఊర్లో ఒక చెరువు ఉంది, ఆ చెరువులో ఒక మొసలి ఉంది. రైతు రైతు భార్య రోజు స్నానం చేయడానికి ఆ చెరువుకి వెళ్తారు. ఆ ఎలుక ప్రాణభయంతో మొసలి దగ్గరికి వెళ్ళి స్నానం చేయడానికి వచ్చినప్పుడు నా గురించి రికమెండేషన్ చేస్తావా అంటే, అది నీ ప్రాణం, నాకు సంబంధం లేదంటుంది. కాబట్టి ఈ మూడు కూడా అనిన తర్వాత రైతు రైతు భార్య మార్కెట్కి వెళ్ళి బోను తీసుకొస్తారు. రాత్రి బ్రహ్మాండంగా ఒక గారె తయారు చేసి రైతు భార్య అందులో పెడుతుంది. రాత్రి 12 గంటలకు బోన్ నుంచి శబ్దం వస్తుంది. రైతు భార్య ఎంత సంతోషిస్తుందంటే, ఈ రోజే బోను తెచ్చాము, ఈ రోజే ఎలక పడిపోయిందని చెప్పి చూడ్డానికి పరుగు పరుగున వెళుతుంది. లైట్ కూడా ఆన్ చేయదు. ఆ బోను మీద చేయి పెట్టగానే ఆ బోనులో పడింది పాము, ఎలక కాదు. ఆ పాము కాటు వేస్తుంది ఎలుక. వెంటనే భర్త వెళ్ళి డాక్టర్ని పిలుచుకొస్తాడు. డాక్టర్ ట్రీట్మెంట్ మొదలు పెడతాడు పాము కాటుకి. గ్రామంలో ఉన్న ప్రజలంతా కూడా మనం కూర్చున్నట్టు వచ్చి కూర్చున్నారు, వైద్యం ఎలా జరుగుతుందో చూద్దామని. గ్రామాల్లో ఇలాగే జరుగుతుంది. ఒక రోజు అయింది, 2 రోజులైంది, ట్రీట్మెంట్ జరుగుతుంది, ప్రజలు వెళ్ళట్లేదు. రైతు ఏమనుకున్నాడంటే, ఇంతమంది మనల్ని అభిమానించే వాళ్ళు ఉన్నారని చెప్పి వాళ్లకు కాఫీలు, టిఫిన్లు, భోజనాలు అన్నీ అక్కడే అరేంజ్ చేశారు. 2 రోజులు అయిపోయింది. గ్రామాల్లో పరిస్థితి ఎలా ఉంటుందంటే, 2 రోజులు సాధారణ శాకాహారం తిన్న తర్వాత వాళ్లకు మాంసాహార భోజనాలు పెట్టాలని రైతు కనిపించింది. కాబట్టి మొట్టమొదటిగా అతనికి కనిపించింది కోడి. కోడి కట్ చేశాడు, చికెన్ బిర్యానీ పెట్టాడు వారికి. ట్రీట్మెంట్ ఇంకా కొనసాగుతుంది. చుట్టుపక్కల గ్రామాలకు కూడా తెలిసింది, ఈ విధంగా ఇన్ని రోజుల నుంచి ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పి వాళ్ళందరూ కూడా వచ్చి కూర్చున్నారు. పెద్ద హాల్ కూర్చోబెట్టారు అప్పుడు. మళ్ళా 2 రోజులు శాకాహార భోజనాలు, మళ్ళా మాంసాహారం మీద యావ, ఈసారి మేక కట్టు మటన్ బిర్యానీ. ఇంకా ట్రీట్మెంట్ కొనసాగుతోంది. రైతుకు అనుమానం వచ్చింది, ఈ డాక్టర్ ఏంటి ఇలా ఉన్నాడని చెప్పి ఆనందయ్య గారి దగ్గరికి వెళ్ళి అడిగాడు. సార్, వారం రోజుల నుంచి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఇంకా ఏమీ అవ్వట్లేదంటే ఆనందయ్య గారు ఏం చెప్పారంటే, మొసలి రక్తం అన్నది చాలా విరుగుడు, దీనికి మొసలి రక్తం పట్టుకురా అన్నాడు. కాబట్టి వచ్చిన వాళ్ళంతా కూడా చెరువులోకి దిగారు. దిగి ఆ మొసలిని పట్టుకొని దాన్ని చంపేసి ఆ రక్తాన్ని తీసుకొచ్చారు. ఆ రక్తాన్ని పూస్తే ఆ అమ్మాయి లేచి కూర్చుంది. ఇది స్టోరీ. ఈ స్టోరీలో నాకు సంబంధం లేదు అన్నవి 3. ఒకటిది కోడి, రెండవది మేక, మూడవది మొసలి. ఏమయ్యాయి 3? చచ్చిపోయి బతికున్నదేంటి? ఎలక. కాబట్టి రాజకీయాలు బ్రతికే ఉంటాయి, మనమంతా కూడా చచ్చిపోతాం అంటున్నారు మీరు, సంబంధం లేదు అని.
రాజకీయాలు మనకు సంబంధం లేదంటే ఆ రాజకీయాలు మనల్ని చంపేస్తాయి. కాబట్టి దాంట్లోకి మనం దుంకాలని మీ అందరికీ చెబుతున్నాను నేను. కాబట్టి రాజకీయాలంటే మాకు సంబంధం లేదనుకోండి, రాజకీయాలంటే మాకు సంబంధం. అందుకనే ఏమన్నారు కాళోజీ నారాయణరావు గారు, ఏ పార్టీ వాడో చూడకు, ఏ పార్టీ వాడో చూడు అంటాడు ఆయన. ఏ టోపీ పెట్టుకువచ్చాడో చూడొద్దు, ఏ టోపీ మీ ఇంతవరకు ఎన్ని టోపీలు మీకు పెట్టాడో చూడంటాడు కాళోజీ నారాయణరావు గారు. చూడండి, ఇవన్నీ కూడా మనం కానీ ఏం చేశారంటే రాజకీయాలంటే మనము చేరేవి కాదు, మనము చెయ్యలేము అన్న భావన మనందరిలో కూడా రాజకీయ పార్టీలు మనలో పెట్టారు. రాజకీయం చేయాలంటే డబ్బు కావాలి, రాజకీయం కావాలంటే సామాజిక వర్గం వెంటుండాలి, రాజకీయం చేయాలంటే మీరు అనర్హులు అని మనందరినీ కూడా నిర్ణయించి పడేశారు. కాబట్టి చూడండి, ఇప్పుడు ఎంతమంది శ్రీమంతులు ఎక్కడికి వెళుతున్నారు అసెంబ్లీలకి, పార్లమెంట్లకి. ఈ మధ్య పేపర్లో మాట్లాడుకుంటుంటే ఒక ఎమ్మెల్యే కావాలంటే ముందు అడిగేది నీ క్వాలిఫికేషన్ కాదు, నీ దగ్గర ఎంత సంచి ఉంది, ఆ సంచిలో ఎంత ఉంది అని చెప్పేసి. కాబట్టి ఈ విధమైన రాజకీయాలు మనం మాట్లాడుకుంటుంటే మరి మార్చాల్సిందెవరు? యువతరం మార్చాలి. ఎందుకంటే భారతదేశంలో ఉన్న యువతరం ఎక్కడా లేదు ప్రపంచంలో. కాబట్టి యువతరం పూనుకుంటే ఏదైనా సాధ్యమని ఎన్నో విషయాలు మనం సమాజానికి చెప్పాం. స్వాతంత్ర సంగ్రామం నుంచి తీసుకున్నా, స్వామి వివేకానందుల వారిని తీసుకున్నా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తీసుకున్నా, వీళ్ళంతా కూడా యువ రక్తం. మార్చాలి పరిస్థితులు, ఎంత కష్టమైనా సరే మేము నిలబడతామని నిలబడిన వాళ్ళు నిలబడగలిగితే ఈ సిస్టమ్ని మనం మార్చగలం. కాబట్టి ఆ విధంగా ఆలోచించండి. రాజకీయాలన్నవి బర్రెలక్క చెప్పినట్టు కేవలం ప్రభుత్వ పోస్టులకే వేయాలా? ప్రతి 5 సంవత్సరాలకి సుమారుగా దేశంలో 6.5 లక్షల పోస్టుల వేకెన్సీలు పడుతున్నాయి, సర్పంచ్ నుంచి ఎంపీ వరకు. మరి దానికి ఎందుకు అప్లై చేయట్లేదని అడుగుతుంది తను. ఆలోచించండి. ఇక్కడ ఒక నోటిఫికేషన్ పడకపోగానే మనం ఇంత గొడవ పెడుతున్నాం. గ్రూప్ 1 నోటిఫికేషన్ పడలేదు, ఎన్నుంటాయి? 98 పోస్టులు. ఇక్కడ 6 లక్షల పైన పోస్టులు మీకు ప్రతి 5 సంవత్సరాలు ఉన్నాయి. కాబట్టి యూత్ ఆలోచించండి, ఆలోచించాలి ఆ విధంగా. ఆ విధంగా కనుక ఆలోచించి మనం అందరం కూడా ముందుకు వెళితే రాజకీయాల్లో ప్రక్షాళన చేయవచ్చు, డబ్బు లేని రాజకీయాలు తీసుకురావచ్చు, కులం లేని రాజకీయాలు తీసుకురావచ్చు, మతం లేని రాజకీయాలు తీసుకురావచ్చు. అందుకనే గుర్రం జాషువా గారు బ్రహ్మాండంగా అన్నారు ఆయన, మానవత్వం లేనివాడు మతాన్ని గురించి మాట్లాడతాడు, పస లేనివాడు ప్రాంతీయ గురించి ప్రదేశం గురించి మాట్లాడతాడు, గుణం లేనివాడు కులం గురించి మాట్లాడతాడని గుర్రం జాషువా గారు మనకు చెప్పారన్నమాట.
కాబట్టి వీటన్నిటినీ అధిగమిస్తూ మనమందరం కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళాలి అంటే అది కేవలం యువతరంతోనే సాధ్యం. కాబట్టి ఇక్కడ రాజకీయాలే మాట్లాడుతున్నాం కాబట్టి ఈ మార్పు రాజకీయాలు తీసుకురావడానికి జై భారత్ నేషనల్ పార్టీ అన్నది ఒకటి ఉద్యమించాం మేము అందులో. ఇప్పుడు పొలిటికల్ సైన్స్ అంటే ఏంటి? రాజనీతి శాస్త్రం. కానీ ఇప్పుడు ఏమైపోయింది? అది రాజకీయ శాస్త్రంగా మారిపోయింది. కాబట్టి మళ్ళా రాజనీతి మార్చాలి. రాజనీతిజ్ఞులు ఇద్దరు ఉన్నారు బ్రహ్మాండంగా మనం మాట్లాడుకోవాలంటే, ఒకటి వాజ్పేయి గారు, తర్వాత పివి నరసింహారావు గారు. వీరిద్దరూ కూడా వారి ప్రభుత్వాలు ఎలాగైతే రామరాజ్యాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నామో రాజనీతి గురించి మాట్లాడతారంటే ఈ ఇద్దరి పేర్లు వస్తాయి. జెనీవాలో కాశ్మీర్ సమస్య గురించి పివి నరసింహారావు గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు అపోజిషన్ లీడర్ని పంపించారు. ఆయన కాశ్మీర్ గురించి మీరు మాట్లాడండి అని బ్రహ్మాండంగా దేశం ఉన్న సమస్యను ఆయన మాట్లాడి వచ్చారు. ఈ విధంగా రాజకీయ పక్షాలన్నవి కేవలం ఎలక్షన్ వరకు మాత్రమే, ఆ తర్వాత అందరం కలిసి ఆ రాష్ట్ర అభివృద్ధికి, దేశ అభివృద్ధి కోసం కూడా అందరం ముందుకు వెళ్ళాలి అన్నది మనం అందరం కూడా ఆలోచించాల్సిన ఒక ముఖ్యమైన విషయం. ఆ విధంగా మనం అందరం ఆలోచించుకుంటూ డీసెంట్రలైజేషన్ అన్నది చాలా ముఖ్యం. ఇప్పుడంతా ఏమైపోయిందంటే కేంద్రీకరణ అవుతుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా రాష్ట్రానికి సీఎం ఎవరు అని అడుగుతున్నారు, కానీ మా గ్రామానికి సర్పంచ్ ఎవరు అని అడగడం లేదు. అందువల్ల సర్పంచ్, గ్రామ పంచాయతీ, వార్డులు ఇవన్నీ ప్రభావితంగా మనం చేయగలిగితే యువత అంతా కూడా అందులో రావచ్చు. కాబట్టి రాబోయే కాలంలో ముఖ్యంగా తెలంగాణలో మొదలుపెట్టాం మేము, ఎందుకంటే అక్కడ నోటిఫికేషన్ త్వరలో విడుదల కాబోతోంది. ఎవరైతే సర్పంచులు, వార్డు మెంబర్లు కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇస్తామని చెప్పేసి మేము చెప్పాము. కాబట్టి ఇక్కడ కూడా అది మొదలు పెడదాం త్వరలో, ఎందుకంటే ఆ విషయాలు తెలియాలి, రాజ్యాంగం తెలియాలి. ఈరోజు గణతంత్ర దినోత్సవం కాబట్టి ఈరోజు కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడాలి, అందులో వ్యవస్థల గురించి మాట్లాడాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన 3 వార్నింగ్ల గురించి కూడా మనం చదవాలి. ఇవన్నీ చదువుకొని ఆకలింపు చేసుకుని మనం గనక ముందుకు వెళితే ఏమవుతుందంటే రాజకీయాలలో ప్రక్షాళన తీసుకురావచ్చు అన్నది నా ప్రగాఢమైన విశ్వాసం. ఈరోజు జనసేవా సమితి వాళ్ళు చేస్తున్న ఈ చిన్ని ప్రయత్నం ఇది ఒక పెద్ద విప్లవంగా మారి ఒక గొప్ప మార్పును సమాజంలో తీసుకొచ్చి యువతలను కూడా మళ్ళా దేశానికి లీడ్ చేసేవాళ్లుగా, దేశానికి నాయకత్వం వహించేవారుగా మారాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరం కలిసి నడుద్దాం, అందరం కలిసి మార్పును తీసుకొద్దాం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్. భారత్ మాతా.